బాలకృష్ణ గారు అనవసరంగా నోరి జారి తన ఇమేజ్ను మరింత దిగజార్చుకున్నారు. వాస్తవానికి ఆయన గొప్ప నటుడు, ఫిఫ్టీ ఇయర్స్ ఫిల్మ్ ఇండస్ట్రీ, ఆయన ఎన్నో అవార్డులు అందుకున్నారు. ఆయన ఆయన ఒక రకంగా ఆయన పట్టిందల్లా బంగారమే. చాలా వెయిటింగ్లో ఉన్నారు అందరూ అఖండ టూ మూవీ గురించి, బాలకృష్ణ గారి మూవీ గురించి. రెండు వేల ఇరవై ఐదు ఎంతో గొప్పగా ఉంది ఆయనకి. రెండవ అతిపెద్ద పురస్కారం పద్మభూషణ్ రెండు వేల ఇరవై ఐదులోనే ఆయనకి దక్కింది. ఆయన ఫిఫ్టీ ఇయర్స్ ఫిల్మ్ హిస్టరీకి గాను గిన్నీస్ రికార్డు కూడా దక్కింది. ఆయన నటించిన భగవంత్ కేసరి మూవీకి జాతీయ అవార్డు కూడా వచ్చింది. ఇలా బాలయ్య ఒక మంచి ఫామ్లో ఉన్నారని చెప్పాలి. అయితే ఒకే ఒక్క తప్పు, ఆయన నోటి నుంచి వచ్చిన కొన్ని మాటలు ఇప్పుడు అగ్గి రాజేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. తాజాగా ఆయన అసెంబ్లీలో సైకోగాడు అంటూ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని హీటెక్కిస్తున్నాయి. ఒక రకంగా ప్రతిపక్షానికి తనను విమర్శించే, తన మీద ఆరోపణలు చేసే ఒక అవకాశం బాలయ్య ఇచ్చినట్టు అయింది. వాస్తవానికి అఖండ సినిమా కోసం బాలయ్య Jagan తో కలవాలని, మాట్లాడాలని తనకు ఫోన్ చేసింది నిజం అవునా కాదా అంటూ మీడియా ముఖంగా నిలదీశారు. తాను తన తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి ఈ విషయం నిజమని చెబుతాను అన్నారు. బాలయ్య కూడా ప్రమాణం చేయ ప్రమాణం చెయ్యాలి అనేది అయితే డిమాండ్ చేశారు. ఎవరు? మాజీ మంత్రి పేర్ని నాని ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే అసెంబ్లీకి వచ్చే వారిని చెక్ చేసేందుకు ఏకంగా గేట్ వద్దే బ్రీత్ అనలైజర్ పెట్టాలి అనేది కూడా నాని చేసిన కామెంట్స్. Pawan కళ్యాణ్కి Chandrababu తో సరిసమానంగా లభిస్తున్న ఆదరణ, హోదా చూసి బాలయ్య ఏడుస్తున్నారు అని కూడా పేర్ని నాని కొత్త విషయం తెర మీదకు తీసుకొచ్చారు. అంతేకాదు, ఆ గౌరవ మర్యాదలకు తనకు దక్కలేదని కూడా ఆయన లోలోపల రగిలిపోతున్నారు అంటూ పేర్ని నాని ఫైర్ అయ్యారు. ఎంతో గొప్ప సంస్కారం కలిగిన వారి ఇంట పుట్టిన బాలయ్య నీచమైన మాటలు మాట్లాడుతున్నారంటూ పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానంగా పార్టీలో ఉన్న చాలామంది నేతలు, ఎవరు జోగి రమేష్ కానీ వీళ్ళందరూ కూడా కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ Jagan మీద చేసిన విమర్శలకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి అనే డిమాండ్ అయితే ఇప్పుడు తెర మీద తీసుకొచ్చారు. మొత్తం మీద అయితే బాలయ్య ఎందుకు అసెంబ్లీలో మాట్లాడారో తెలీదు, ఆ మాటలు కూడా ఎందుకు అనాల్సి వచ్చిందో అంటే అక్కడ సందర్భమా కాదు. ఓకే, అక్కడ కామినేని గారు ఏదో తప్పు మాట్లాడితే సినిమా రంగం గురించి దానికి ఇవ్వాలి తప్ప మధ్యలో సైకోగాడు అని Jagan విమర్శించాల్సిన అవసరం అయితే అక్కడ లేదు. కాకపోతే అక్కడ సందర్భం అసందర్భం ఆయన ఎందుకు ఆ మాట అనేశారు, ఇప్పుడు అది రగిలిపోతోంది. వైసీపీ ఎక్కడా తగ్గట్లేదు, ఖచ్చితంగా బాలయ్య క్షమాపణ చెప్పాలనే డిమాండ్ అయితే తెర మీద తెచ్చారు.